ఇక మీరందరూ కూడా ఆ కార్లో వెళ్ళండి, మేము ఈ కార్లో వస్తాం అనే విధంగా చెప్పగానే మాయ ఏంటి అసలు నాకు చెప్పకుండా అలా వెళ్ళిపోయింది ఏంటి అని అభయ్ అనుకుంటూ వెంటనే కారెక్కి అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం సార్ ఇప్పుడు మీరు ఏం చేయబోతున్నారు సార్ అనే విధంగా అంటూ ఉంటే ఇక వెంటనే ఆర్యవర్ధన్ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. అసలు రాకేష్ పురుగుల మందు తాగడం ఏంటో అర్థం కావట్లేదు. ఇక మరోవైపు మాత్రం అన్నయ్య లే అన్నయ్య, I'm there అన్నయ్య, నువ్వు లేకుండా నేను ఎలా ఉంటానని, ప్లీజ్ అన్నయ్య ఒకే ఒకసారి నన్ను చూడన్నయ్య, నువ్వు కళ్ళు ముయ్యకన్నయ్య, don't close your eyes అన్నయ్య అనే విధంగా మాయ అంటూ ఉంటుంది. ఇక వెంటనే రాకేష్ మాత్రం ఎలాంటి స్పృహ లేకుండా పడి ఉంటాడు. అన్నయ్య త్వరగా హాస్పిటల్కి తీసుకెళ్తానన్నయ్య, దగ్గరలో హాస్పిటల్ ఉంది అనే విధంగా అంటూ వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్తుంది మాయ. డాక్టర్ డాక్టర్ అని పిలవగానే వెంటనే డాక్టర్ రాగానే ఏమైంది, ఏం జరిగింది? డాక్టర్ మా అన్నయ్య పురుగుల మందు తాగాడు డాక్టర్ అని విధంగా చెప్పగానే ఏంటమ్మా పురుగుల మందు తాగాడా, త్వరగా ఎమర్జెన్సీ వార్డుకు తీసుకెళ్ళండి అని అంటూ వెంటనే ఎమర్జెన్సీ వార్డుకి తీసుకెళ్ళగానే ఇక మాయ చాలా మండిపడిపోతూ ఉంటుంది. మనం వెంటనే హాస్పిటల్కి వెళ్ళాలి. ఏంటి శంకర్ మనం హాస్పిటల్కి వెళ్ళడం ఏంటి? వాడు ఎలాంటి దుర్మార్గుడో మనకు తెలుసు కదా. అయినా ఇప్పుడు మనం వెళ్ళినా కూడా మాయ మనల్ని కోప్పడుతుంది. ఎందుకంటే ఆ రాకేష్ పురుగుల మందు తాగడానికి మనమే కారణమని కోపంగా మన మీద ఉంది. కాబట్టి ఇప్పుడు మనం పోకుండా ఉండడమే మంచిది. ఎందుకంటే నిన్ను ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది అనే విధంగా అంటూ ఉంటే అదే సమయానికి మాయ ఫోన్ చేస్తుంది. ఇదంతా కూడా ఆ ఆర్యవర్ధన్ వల్లే, ఆయన చేతిలో ఓడిపోయాడని, అసలు మా అన్నయ్యకి ఇలాంటి సిచ్యువేషన్ కలగడానికే కారణం ఆ ఆర్యవర్ధన్ అని అంటూ కోపంగా కాల్ చేస్తుంది. ఆర్యవర్ధన్ అని కోపంగా అనగానే చెప్పనా శంకర్, కాల్ లిఫ్ట్ చేయకుండా ఉంటే మంచిదని అన్నాను కదా, మీరుండండి శంకర్ గారు. హలో మాయా, ఏంటి ఏం మాట్లాడుతున్నావు? నీ వల్ల మా అన్నయ్య చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నాడు. ఆర్యవర్ధన్ నేను చెప్పేది విను, మా అన్నయ్య కానీ ఏమైనా జరిగిందనుకో ఇక వర్ధన్ ఫ్యామిలీని లేకుండా చేస్తాను. నేనేంటో మీకు బాగా తెలీదు, అబ్రాడ్లో ఉండి నడిపించిన దాన్ని ఇక నేరుగా ఇక్కడే ఉన్నాను, ఇంకేదైనా చేస్తాను, అర్థమవుతుంది కదా. మా నాన్నను కూడా బ్రతికున్న శివంలాగే భయపెడుతూ బ్రతికేలా చేశారు. ఇప్పుడు మా అన్నయ్య చావుకు కారణం మీరైతే మాత్రం ఇక ఈ మాయ అసలు రూపమేంటో చూస్తారు. దేవునికి మొక్కుకోండి మా అన్నయ్యకి ఏం కాకూడదని, కాదు కూడదని ఏదైనా మా అన్నయ్యకి జరిగితే ఇక ఈ వర్ధన్ ఫ్యామిలీనే ఉండదు అనే విధంగా అంటూ కాల్ని కట్ చేయగానే.
ఆర్యవర్ధన్ ఆర్యవర్ధన్ అని తెగ అంటుందేంటి? అది ఆర్య, మీరు కూడా అదే అంటున్నారు. అయినా నేనెవర్ని మీరే చెప్పండి. ఇప్పుడు అవన్నీ ఎందుకు శంకర్? మీరు చెప్తారా లేదా? మీరు కూడా ఒక ఫ్యామిలీ మెంబర్ లాగే కలిసిపోయారు. మరి నేనెందుకు అక్కి అభయ్ల గురించి నేనెందుకు ఆలోచిస్తున్నాను? నాకేం అర్థం కావట్లేదు. అసలు వాళ్ళకేదో అవుతుందని నేనెందుకు ఇంతలా కంగారు పడుతున్నాను? అక్కి అభయ్లను విడదీయడానికి ఎప్పుడు వాళ్ళు ప్రయత్నం చేస్తూనే ఉంటారు. అయినా ప్రయత్నం చేయాలనే కదా ఆ రాకేష్ ఇదంతా చేశాడు. అంటే ఏంటి శంకర్ ఏమంటున్నావు? ఇదంతా కూడా ఆ రాకేష్ ఆడుతున్న నాటకం. ఏంటి రాకేష్ ఆడుతున్న నాటకమా? అవును, అసలు వాడు పురుగుల మందే తాగలేదు అనే విధంగా చెప్పగానే ఒక్కసారిగా జెండే షాక్ అయిపోతాడు. హాస్పిటల్లో ఉన్న రాకేష్ మాత్రం వెంటనే లేచి, హేయ్, నేను చెప్పింది మీరు చెయ్యాలి. మీరు పురుగుల మందు తాగలేదా? తాగనప్పుడు ఇలాంటి నాటకాలు ఎందుకు చేస్తున్నారు? హాస్పిటల్కి ఎందుకు వచ్చారు? నేను చెప్పేదే వినాలి, లేదంటే కత్తితో నిన్ను పొడిచి చంపేస్తాను అనే విధంగా అంటూ ఉంటాడు రాకేష్. అంటే నిజంగా అదంతా ఆడుతున్న నాటకమా మాయాను ట్రాప్ చేయడానికి? ఎందుకంటే నటిస్తున్నానని మాయా అనుకుంటుంది, నిజంగానే లోపల అభయ్ని ప్రేమిస్తుంది. అదంతా చూశాడు రాకేష్. అందుకే ఎలాగైనా తన ట్రాప్లోనే తన చెల్లెలు ఉండాలని, పక్క ట్రాప్లోకి పోకూడదని ఇదంతా ఆడుతున్న నాటకం. దీనివల్ల మాయ మరింత పగ పెంచుకొని ఆ రాకేష్ ఎలా చెప్తే అలా చేస్తాడని గుడ్డిగా నమ్ముతుంది. కానీ తన జీవితం ఎటు పోతుందో తనకి అర్థం కావట్లేదు. తన జీవితాన్ని కూడా తన చేతిలో లేకుండా ఆ రాకేష్ చేస్తున్నాడు. ఇంతటి దుర్మార్గుడని అనుకోలేదు. చెల్లిని కూడా ఈ రకంగా వాడుకుంటాడా? హే డాక్టర్, నేను చెప్పింది చెప్పినట్టు నా చెల్లెలి దగ్గరికి వెళ్ళి చెప్పు. ఎందుకంటే హాఫ్ అన్ అవర్ దాకా ప్రాణాలతో కొట్టుమిట్టాడని, మీ గురించే కలవరిస్తున్నాడని, అదృష్టవశాత్తు బ్రతికాడని మీరు నా చెల్లితో చెప్పాలి. అర్థమవుతుంది కదా? లేదంటే ఇక నువ్వు ప్రాణాలతో బ్రతకవు అనే విధంగా అంటూ ఉండగా, హలో మేడం, చెప్పండి మేడం. రీచ్ అయ్యావా? రీచ్ అయ్యాను మేడం. మీరు చెప్పినట్టుగానే ఆర్యవర్ధన్ ఇంటికి వచ్చాను. అయితే ఎదురుగా నీకు రెండు బండ్లు కనిపిస్తున్నాయి. అక్కడ స్కూటీ ఉంది కదా, ఆ స్కూటీ దగ్గర పార్సల్ పెట్టేసి వెళ్ళిపో. అవునా మేడం, సరే మేడం వెళ్తాను. కానీ ఇది పార్సల్లో ఏముంది మేడం? అవన్నీ నీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఆ పార్సల్ తీసుకెళ్ళి ఆ బండి దగ్గర పెట్టేసి ఇక వెంటనే అక్కడి నుండి వెళ్ళిపో అనే విధంగా చెప్పగానే సరే మేడం అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఇక మరోవైపు మాత్రం త్వరగా పదరా, మనం వెంటనే వెళ్ళాలి. అవునవును, ఈ సంక్రాంతి సంబరాల్లో నీకు శ్రావణి దగ్గరైందనుకుంటా. ఏం దగ్గరవడో ఏంటో, ఎప్పుడు ఎలా ఉంటుందో నాకే అర్థం కావట్లేదు.
ముగ్గురు ముగ్గురు ఏమా అనే విధంగా అంటూ ఉండగా, ఏంటి మా గురించి ఏదో మాట్లాడుతుంటున్నారు? ఏం లేదు, శివుడికి పార్వతి ఎలాగో మీరు మాకు అలాగా అని మాట్లాడుతున్నాం, మీరేం మాట్లాడుతున్నారో మాకు అర్థమవుతుందిలే. సరేలే, అయినా డ్యూటీకి వెళ్ళాలి కదా, టైం అవుతుంది. ఏ మీకు మాత్రమే టైమింగ్సా, మాకు లేవా, మేం కూడా వెళ్తాం అని విధంగా అంటూ ఉండగా ఇక మరోవైపు మాత్రం వెంటనే హాస్పిటల్కి వెళ్తూ ఉంటారు. ఇక అదే సమయానికి సీసీ కెమెరాలో చూసి వాళ్ళు వస్తున్నారు, నేను చెప్పింది చెప్పినట్టు నా చెల్లెలతో చెప్పు, అర్థమవుతుంది కదా, ఇదంతా నాటకమని ఎవరికీ తెలియడానికి వీల్లేదు అని విధంగా అంటూ ఉండగా అదే సమయానికి ఆర్య జెండెలను చూసి వెంటనే మాయ ఎందుకు వచ్చారు, కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతుంటే ఆ కొట్టుమిట్టాడుతున్న ఆ ప్రాణాన్ని కూడా పోవాలని మీరు వచ్చారా? మాయ నేను చెప్తుంది విను, ఇదంతా ఒక నాటకం. ఏంటి నాటకమా, ఏం మాట్లాడుతున్నారు? మా అన్నయ్య ఎలాంటి వాడో నాకు బాగా తెలుసు. నిన్ను ట్రాప్ చేయాలని, నీ జీవితాన్ని ఆగం చేయాలని, తన ట్రాప్లోనే నువ్వు ఉండాలని ఇదంతా చేస్తున్నాడు. నీకెందుకు ఇంకా అర్థం కావట్లేదు? నాకు మా అన్నయ్య ఎలాంటి వాడో నాకు బాగా తెలుసు. ఇక అంతలో డాక్టర్ వచ్చి హాఫ్ అన్ అవర్ దాకా పాపం పేషెంట్ మాత్రం ప్రాణాలతో కొట్టుమిట్టాడాడు. మాయా మాయా అంటూ నీ పేరే కలవరించారమ్మా, ఇక అదృష్టవశాత్తు నీ వల్లనేమో బ్రతికి బయటపడ్డారు అని విధంగా అనగానే మాయ చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. చూసావా, మా అన్నయ్య కూడా చివరి క్షణాల్లో కూడా నన్నే తలుచుకున్నాడంట. ఇప్పుడు మీ అన్నయ్య ఆడుతున్న నాటకము అని నీకు తెలియాలి కదా, పద చూపిస్తాను అని అంటూ వెంటనే లోపలికి వెళ్ళగానే ఇక రాకేష్ మాత్రం అలా స్పృహ లేకుండా ఉండడాన్ని చూసి మాయ చాలా బాధపడిపోతూ దీనంగా అలానే చూస్తూ ఉండిపోతుంది.